అందరికీ నమస్కారం. నేను Kumaravelli Yadav, K K Real Assets YouTube ఛానల్కి స్వాగతం. అవర్ డ్రీమ్ ప్రాజెక్ట్స్ వారి శ్రీ వైష్ణవి వెంచర్లో ఉన్నాం. వేంపల్లి ఆర్టీఓ ఆఫీస్కు అతి సమీపంలో, manchiryala. మనతో పాటు ఉన్నారు మార్కెటింగ్ డైరెక్టర్ గారు నల్ల శంకర్ సార్. వెంచర్ యొక్క ప్రత్యేకతలు మరియు వెంచర్ యొక్క పూర్తి సమాచారం ఇప్పుడు వారి మాటల్లోనే విందాం.
Our dream project Sri Vaishnavi mega venture. మా వెంచర్కు అతి సమీపంలో ఇక్కడ రెండు వందల ఫీట్ల గ్రీన్ ఫీల్డ్ హైవే కొత్తగా తయారవుతుంది. ఆర్మూర్ నిజామాబాద్ పోయే గ్రీన్ ఫీల్డ్ హైవే. మరియు ది మా వెంచర్కు ఒక జస్ట్ ఒక రెండు కిలోమీటర్ దూరంలోనే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే IT park IT park నిర్మాణం కాబోతుంది. ఈ IT park కోసం ప్రభుత్వం మూడు వందల అరవై ఎకరాల భూమి కేటాయించింది. రెండు వేల మంది ఎంప్లాయీస్ వస్తున్నారు. లక్షపేట హైవే రోడ్ ఉంటుంది. ఇటు దగ్గర జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం ఇండిపెండెంట్ హౌస్ ఆల్రెడీ నిర్మాణం జరిగినవి. లక్షపేట హైవే రోడ్ నుంచి వెళ్ళి మా వెంచర్ కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉంటుంది.
ఇది లక్సెట్టిపేట్ హైవే రోడ్డు.
మా వెంచర్లో మీకు ఇండిపెండెంట్ ఇల్లు కావాలనుకున్నా మీరు ఒక తొమ్మిది నెలల టైం ఇస్తే మేము ఇల్లు నిర్మించి ఇస్తాము. బ్యాంక్ లోన్ మేము దగ్గర నుండి ఇప్పిస్తాము. అతి తక్కువ డౌన్ పేమెంట్తో ఇల్లు నిర్మించుకునే అవకాశం మా అవర్ డ్రీమ్ ప్రాజెక్టులో ఉంది. manchiryala మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లక్షపేట రోడ్డుకు అతి సమీపంలో మరియు ఆర్మూర్ నిజామాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డుకు అతి సమీపంలో మా అవర్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఐదు ఎకరాల్లో మెగా వెంచర్ ప్రారంభించింది. మా వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ సామాన్యునికి అందుబాటులో ఉండే విధంగా మార్కెట్ ధర కంటే తక్కువ ధరలో గజం ధర ఏడు వేల నుంచి ఇస్తున్నాము. భూమిపై పెట్టుబడి పెట్టాలనుకునేవారు భూమి ధర తక్కువ ఉన్నప్పుడే పెట్టుబడి పెడితే మీకు అతి తక్కువ సమయంలో మీరు కష్టపడి సంపాదించిన సొమ్ము రెండింతలయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే మా సైట్ విజిట్ చేయాలనుకుంటారో మా నెంబర్కు ఫోన్ చేసి రాగలరు. ప్రతి ఆదివారం సైట్ విజిటింగ్ ఉంటుంది.
వెంచర్ యొక్క లొకేషన్ ఫాస్ట్ ఫార్వర్డ్ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది.